వచ్చే రెండేళ్లలో రాష్ట్రంలో ఉన్న స్టేడియాలను ఆధునీకరిస్తామని క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ వెల్లడించారు. వైఎస్ఆర్ జిల్లా పులివెందులలో సౌత్ జోన్ క్రీడా పోటీల ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి క్రీడా జ్యోతిని వెలిగించి పోటీలను ప్రారంభించారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు.
స్టేడియాలు ఉన్నాయో, గ్రౌండ్స్ ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకుని రాబోయే 2 సంవత్సరాల్లోనే అన్ని ఆధునీకరించి క్రీడాకారులకు అలాగే కోచ్లకు శిక్షణ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటారు. గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో క్రీడా శాఖ అని ఒకటి ఉంది అనేది కూడా ప్రజలు మర్చిపోయారు. పేద విద్యార్థులు అలాగే క్రీడాకారుల యొక్క డబ్బులు తిన్నారో వాళ్ళందరినీ కక్కిచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం కమిటీ వేసి ఆ డబ్బులను రాబట్టేదానికి సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులైతేనే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిధులు కేటాయిస్తారో అవన్నీ కేవలం పేద క్రీడాకారులకు ఉపయోగిస్తామని తెలియజేసుకుంటున్నాం. ఎవరెవరికి ఏ ఏ శిక్షణ కావాలో, మెటీరియల్ కావాలో, గ్రౌండ్స్ కావాలో ఇవన్నీ వచ్చే 2 సంవత్సరాల్లోనే నియోజకవర్గ స్థాయిలో అలాగే జిల్లా స్థాయిలో సిద్ధం చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ ఫెడరేషన్ కప్ను ఇక్కడ ఎంతో ధైర్యంగా డబ్బులు ఖర్చు పెట్టి ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన హాకీ ఆంధ్రప్రదేశ్ వారికి అలాగే కడప వారికి మరొక్కసారి ధన్యవాదాలు.